అందరికీ నమస్కారం. Sanatana Dharmam ఛానల్కి స్వాగతం. ఈరోజు bhadrachalam ఆలయానికి దగ్గరలోని పర్ణశాల కూటిరం గురించి తెలుసుకుందాం. పర్ణశాల ఎక్కడ ఉంది? పర్ణశాలను ఎవరు నిర్మించారు? పర్ణశాల చరిత్ర ఏంటి? రామాయణంలో సీతను ఎత్తుకెళ్ళిన ప్రదేశమే పర్ణశాల. ఆ పర్ణశాల ఎలా వెళ్ళాలి వంటి ఎన్నో విశేషాలు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. bhadrachalam ఆలయానికి ఎంత ప్రాముఖ్యత ఉందో భద్రాచలానికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్ణశాల కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు వనవాస కాలంలో ఇక్కడ చాలా కాలం నివసించారు. ఈ పర్ణశాలని సీతారాముల కోసం లక్ష్మణ్ నిర్మించాడు. అందుకే దీనిని పర్ణశాల అనే పేరు వచ్చింది. రాముడు అక్కడ ధర్మాన్ని పాటిస్తూ రాక్షసులను సంహరించేవాడు. అదే సమయంలో శూర్పణఖ అనే రాక్షసి రాముడిని ప్రేమించగా రాముడు తిరస్కరించాడు. శూర్పణఖ లక్ష్మణునిపై దాడి చేయడంతో లక్ష్మణుడు ఆమె ముక్కును కోశాడు. రావణుడు సీతమ్మవారిని అపహరించడానికి ముందుగా రావణుడు మారీచుని బంగారు జింకగా మారమని చెప్పాడు. పర్ణశాల కూటిరం ముందు భాగంలో సీతమ్మవారు బంగారు జింకను చూస్తారు. సీతమ్మవారు శ్రీరాముణ్ణి బంగారు జింక కావాలని అడుగుతుంది. ఆ తర్వాత రాముడు బంగారు జింక రూపంలో ఉన్న మారీచుని సంహరిస్తాడు. ఆ తర్వాత ఇక్కడికి రావణుడు పుష్పక విమానంలో వచ్చి పర్ణశాలకి పక్కనే ఉన్న గోదావరి ఒడ్డున పుష్పక విమానాన్ని ఆపి సన్యాసి రూపంలో పర్ణశాలకు వస్తాడు. సీతమ్మవారిని ఇక్కడి నుంచి అపహరించి లంకకు తీసుకొని వెళ్తాడు. రావణాసురుడి నిజమైన రూపాన్ని చూసిన సీతమ్మవారు మూర్ఛపోతుంది. పర్ణశాలకు వెళ్ళే మార్గ మధ్యలో అంటే ఒక కిలోమీటర్ ముందుగానే మనకి సీతమ్మవారు ఆరేసుకుని అటువంటి నారపు ఉన్నట్టు అంటి ప్రదేశం మనకైతే స్పష్టంగా ఈ రోజుకి కూడా కనిపిస్తుంది. దానిని రాధాగుప్తాను కూడా పిలుస్తుంటారు. పంట పొలాల మధ్యలో ప్రకృతి రమణీయంగా కనిపిస్తుంది. సీతారామ లక్ష్మణులు కొంతకాలం ఏకప్రదేశంలో నివాసం చేశారు. దానికి తగ్గ ఆనవాలు కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. శ్రీరాముడి పాదాలు, సీతమ్మవారి బట్టలు ఆరవేసిన గుర్తులు మనకి కనిపిస్తున్నాయి. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇది అమ్మవారి చీరమ్మ. దండం పెట్టుకుని బొట్టు పెట్టుకోండి, పంచముఖ దర్శనం తీసుకోండి. పిల్లలు
అబ్బా.
రాళ్ళు వేయాలంటే మనిషికి పది రూపాయలు. వేసేటోళ్ళు ఉంటే లెఫ్ట్ హ్యాండ్తో వేయండి.